Hi beautiful subscribers, welcome back to our channel C V vlogs. First time carrot rice అయితే YouTubeలోచూసి చేశాను. ఎలా వచ్చింది, ప్రాసెస్ ఏంటనే చూసిద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని హీట్ అయ్యాక ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక బిర్యానీ స్పైసెస్ వేసుకున్నాను. లవంగం, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేసుకున్నాను. అలాగే జీడిపప్పు కూడా వేసుకొని కొంచెం వేయించుకున్నాను. అవి కొంచెం వేగాక ఆనియన్, పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. స్పైసెస్కి తగ్గట్టు వేసుకున్నాను అనమాట. అవన్నీ కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లోకే క్యారెట్ని అయితే తురుము పెట్టుకున్నాను ముందుగానే, దాంట్ని కూడా వేసుకున్నాను. నేను ముందుగా చెప్పాను కదా, అన్నీ రెడీగా ఉంటే తొందరగా అయిపోద్ది అనేసి టూ మినిట్స్లో అయిపోతుంది. క్యారెట్ కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. అలాగే వేసుకుని బాగా కలుపుకున్నాక దీంట్లోకి సాంబార్ పొడిని కూడా వేసుకున్నాను. సాంబార్ పొడి వేసుకున్నాక బాగా కలుపుకొని ముందుగా కుక్ చేసిన రైస్ని అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. కండి రైస్ వేసేస్తున్నాను. ఇది ఎందుకు చేశానంటే మా పెద్దోడు స్కూల్కి ఏదైనా లంచ్కి వెరైటీగా రైస్ చేయి మమ్మీ అంటే దీన్ని అయితే first time ట్రై చేశానమాట. చాలా బాగా కుదిరింది. బాగా కలుపుకున్నాక రైస్ని దాంట్లోకి కొంచెం నిమ్మరసం, లాస్ట్లో కొంచెం నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది. నా దగ్గర కొత్తిమీర లేదు, కొత్తిమీర కూడా వేసుకోండి, ఉంటే ఇంకా బాగుంటుంది అనమాట. అంతే, బాగా దీన్ని మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇది అయిపోయాక మా పెద్దోడికి లంచ్ బాక్స్లోకి లంచ్ రెడీ అయిపోయిందనమాట. బాక్స్లో పెట్టేశాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.